AJN న్యూస్కి స్వాగతం.
కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం సీగలపల్లి, మలైనూరు గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు. ఈ సందర్భంగా సురేంద్రబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే కళ్యాణదుర్గం ప్రాంతానికి జీవనాడి అయిన బీటీపీ కాలువ పనులు ఆలస్యమైందని, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే చంద్రబాబును ఒప్పించి కాలువ పనులు వేగవంతంగా చేసి కుందుర్పి బ్రాంచ్ కెనాల్ నీళ్లకు ఖచ్చితంగా నీరు తీసుకొచ్చి చెరువులకు నీళ్ళిచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తరపున నేను తీసుకుంటున్నానంటూ సురేంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ప్రజలకు తెలిపారు. మే 13వ తేదీన సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని సురేంద్రబాబు ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారంలో ప్రజలను కోరారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా తాగునీటి సమస్య పరిష్కారానికి ఖచ్చితంగా చొరవ చూపుతామంటూ సురేంద్రబాబు ఈ సందర్భంగా ప్రజలకు ఎన్నికల హామీ ఇచ్చి ప్రజలకు తాగునీరు, సాగునీరు తెచ్చే బాధ్యత నాది అంటూ సురేంద్రబాబు ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ తెలిపారు.
బొల్ల ఈరన్న, బోయ తిప్పేస్వామి, మంజునాథ్, దాసరి తిప్పేస్వామి తదితరులు వాహనంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వాహనం వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి సీగలపల్లి గ్రామానికి చెందిన దుర్గేష్, హరిజన దుర్గేష్ టీడీపీలో చేరుతున్నాడు. ఆయనకు ధన్యవాదాలు. మన ఎన్డీఏ అభ్యర్థి
గ్రామ ప్రజలకు ఇప్పుడు వివరంగా మన రవి మొత్తం వివరించారు. గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. మీరందరూ కూడా ఒకటే గమనించాలి, ఈ రౌడీజాన్ని లేదా ఇంకో దాన్నో, ఇది ఈ కాలం కాదు. రౌడీజం చేసే కాలం వెళ్ళిపోయింది, అప్పుడే వెళ్ళిపోయింది. ఈ రౌడీజం అనేది మీరు చూసింటారు, వీళ్ళందరూ ఊర్లు ఇడిచి పరిగెత్తిపోయిన కాలాలు కూడా పరిటాల రవి హయాంలోనే అన్ని కూడా పోయినాయి. అంతే ఆయన ఏదైతే ఉందో అవన్నీ కూడా సమరగీతం పాడారు అందరికి కూడా. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ రౌడీజాన్ని ప్రోత్సహించే ఎవరిని కూడా మనం క్షమించరాదు. ఎవరైతే రౌడీజాన్ని ప్రోత్సహిస్తారో వాళ్ళని కూడా మనం కంటు పెట్టుకొని చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ముందే ఉన్నట్టుంటారు, మనకే ద్రోహం చేసే వ్యక్తులు కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా కన్నుతో కనిపెట్టి వాళ్ళంతా చూడాల్సిన అవసరం మన ఎంతైనా ఉంది. మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ రక్షణగా ఉంటాను, మీలో ఒకటిగా ఉంటాను. ఖచ్చితంగా మీకు ఏదైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా తిరిగి మీకు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈరోజు నాలుగు గ్రామాలు పర్యటించడం జరిగింది. ఇప్పుడే మలైనూరు గ్రామం కూడా పూర్తి చేసుకున్నాం. ఉదయం నుంచి కూడా మా కార్యక్రమం కొనసాగుతూ వచ్చింది. ప్రజలు తండోపతండాలుగా రావడం, ఎక్కడికక్కడ వాళ్ళు ఆపి హారతులు ఇవ్వడం, వాళ్ళు మమ్మల్ని స్వాగతం పలకడం, ముఖ్యంగా మహిళలు. నేను ఎప్పుడు కూడా ఈ రకంగా మహిళలు బయటకు వచ్చి ఇట్లా వాళ్ళు హారతులు ఇచ్చేది ఎప్పుడు కూడా చూడలేదు. వాళ్ళకి ఒకటే, దీనికి ఎప్పుడైతే మహిళలు బయటకు వచ్చి హారతులు ఇస్తున్నారంటే దానికి ఒకటే అర్థం, ఎన్ని కాలనీ, ఎస్సీ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అన్ని కులాలకు అతీతంగా వచ్చి వాళ్ళు స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్క కులం కూడా, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడనే దాంట్లో ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే తెలియజేయడం జరిగింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు 4వ తారీఖులో ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు బాగున్నాయి. ఖచ్చితంగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా వాళ్ళందరూ చెప్తున్నారు, మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తా అంటే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కూడా తెలియజేశారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా మన అంబికా లక్ష్మణ్ గారిని కూడా గెలిపిస్తామని చెప్పారు. ఏదేమైనా కూడా ఈ గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు పట్టి ఒక్కొక్క చోట 25 దాకా చేయాల్సిన పనులు ఇస్తున్నారు. వాళ్ళకి నిజంగా ఆ సమస్యలు కూడా నిజంగా చేయాల్సిన అవసరాలే ఉన్నాయి. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి కూడా ఎవరు ఈ గ్రామాలను పట్టించుకునే పాపాన పోలేదు. ఎవరు కూడా నాయకులు కూడా వచ్చినట్టు నాకు కనిపించట్లేదు. పాడుబడిన ఇండ్ల మధ్యలో పాడుబడిన రోడ్లు, పూర్తిగా రోడ్లు కూడా అధ్వానం. వాళ్ళకి ఏదైనా నిజంగా హాస్పిటల్కి పోవాలన్నా ఇంకోటి పోవాలన్నా అంబులెన్స్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎవరైనా ఆడవాళ్ళు నిజంగా గర్భిణీ స్త్రీలో లేదా బాలింతలో వెళ్ళాలంటే కూడా అంబులెన్స్లు ఇంకొక గ్రామానికి రా, లేదా కుందుర్పికి రా, అక్కడి నుంచి మేము పికప్ చేస్తామనే పరిస్థితి ఉంది. ఆ గ్రామం నుంచి ఈ గ్రామంకి నిజంగా అంటే ఒక 15-20 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఏది ఏమైనా కూడా రాబోయే 3-4 సంవత్సరాలు అన్ని రోడ్లు కూడా అభివృద్ధి చేసి ప్రతి గ్రామానికి కూడా తాగునీరు అడుగుతున్నారు. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది, ఆర్ఓ ప్లాంట్లు అడుగుతున్నారు. అవన్నీ కూడా రాబోయే 2 సంవత్సరాల్లో కూడా అన్ని తాగునీరు ఎటు మన సూపర్ 6 పథకాల్లో ఇంటింటికి కుళాయి అనేది ఉంది కాబట్టి అందులో భాగంగా చంద్రబాబు నాయుడుతో పోయి కోరి మా ప్రాంతానికి పూర్తిగా కరువు ప్రాంతం, మా ప్రాంతానికి మీరు శాంక్షన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మీరు ఇవ్వాలా అని అడిగి మన ప్రాంతానికి ఆ తాగునీరు కావచ్చు, లేకపోతే సాగునీరు కావచ్చు, ఇంకొక ఇండస్ట్రియల్ పార్క్ కూడా చేయాలనే కోరిక ఉంది. ఎందుకంటే ఇండస్ట్రియల్ పార్క్ ఎప్పుడైతే చేయగలుగుతామో చాలా మంది యువతలకు ఉద్యోగాలు లేకోకుండా చాలా మంది ఖాళీగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక దారిలో పెట్టాలా, వలసలు పోకుండా ఉండాలంటే కూడా ఒక ఇండస్ట్రియల్ 1200 ఎకరాలు ఉంది, 1 ఎకరా 2 ఎకరాలు కాదు. అలాంటి 1200 ఎకరాల్ని మనం గవర్నమెంట్గా రోడ్లు మనకు మౌలిక సదుపాయాలు కల్పించగలిగితే నిజంగా ఒక అద్భుతం జరుగుతుంది ఈ ప్రాంతాల్లో. ఖచ్చితంగా మన మౌలిక సదుపాయాలు అంటే ఏమి లేదు, నీళ్లు, రోడ్లు, ఆ కరెంటు, పవర్ ఒకటి ఇవ్వగలిగితే చాలు. అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తా. నాకున్న పరిచయాలు, నేను ముందు నుంచి కూడా ఈ ఇండస్ట్రియల్స్ దాంట్లో లేఅవుట్స్లో నేను బాగా అనుభవజ్ఞుని. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలా చేయాలి, ఎవరికి ఏం ఉపయోగపడుతుంది, ఈ భూమిలో ఇస్తే బీసీ ఎస్సీలకు కూడా అందరికీ ఉపయోగపడేది చేస్తాను. చాలా మంది గొర్రెల కాపరులు ఉన్నారు, పశువులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ గొర్రెలకు కూడా చాలా వరకు సబ్సిడీలు ఇప్పించి ఏర్పాటు చేస్తానని చెప్పాను. వాళ్ళందరూ కూడా సబ్సిడీలు ఇప్పించి వాళ్ళందరూ బాగుండేటట్టు చూస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నిన్న మీపై రాళ్ల దాడి జరిగిన ఘటనపై అధికారులు ఎంతవరకు స్పందించారు?
రాయి దాడి జరిగి నాకు తగిలింటే నేను సంతోషించేవాడిని. ఆ బాధ నేను అనుభవించిండేవాడిని. ఆ బాధ ఒక పసివాడికి తగిలింది. ఆ పసివాడికి తగలడంతో నాకు బాధ ఎక్కువైపోయింది. అదేదో నాకు తగిలినా కూడా సరేలే చూసుకుందాంలే, ఒకవేళ ఏదైనా ఉన్నా నా పక్షాన ప్రజలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారులే అనే అభిప్రాయం ఉండేది. రాయి అనేది ఇసిరితే అది ఎవరికి, అక్కడ రాయి ఇసిరితే కరెక్ట్గా జగన్కే తగిలింది, ఇంకొక పక్కన పోటీ చేసిన అభ్యర్థికే తగిలింది, మిగిలిన పక్కన ఉండే వాళ్ళకి ఎవరికీ తగలే. ఇక్కడ చిన్న బాలుడు తగిలింది. రాయే కదా వీళ్ళు కూడా ఇచ్చినారు అంటే ఆ రాయి సృష్టించుకున్నారు వాళ్ళు. ఇక్కడ వాళ్ళ కార్యకర్తనో వాడి నాయకుడో లేదా తాగో ఇంకోడో ఇంకోడో వచ్చి రాయిస్తారు. ఖచ్చితంగా వాళ్ళని తిప్పికొట్టే కాలం మా నాయకులు మా కార్యకర్తలతో సత్తా ఉంది. ఖచ్చితంగా తిప్పికొట్టిపోతున్నాం. ఈ ఎన్నికల్లో దిగ్విజయం సాధించబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా మేము ముందుండి నడుపుతామని తెలియజేస్తున్నారు. అందరు గ్రామస్తులు, మలైనూరు కావచ్చు లేదా ఇతర గ్రామాల్లో కావచ్చు, ఏదైతే వచ్చామో వడ్డిపాలెంలో కానీ ఇవన్నీ కూడా వాళ్ళు తండోపతండాలుగా వచ్చారు వడ్డిపాలెంలో అయితే. అంటే అది చూసి ఓర్వలేక ఇలాంటి పనులు చేయడం అనేది కూడా చాలా అసహ్యం వేస్తుంది. ఎందుకంటే కళ్యాణదుర్గం ప్రాంతం చాలా చాలా నెమ్మది అయిన ప్రాంతం, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒకరిద్దరు ఇక్కడ చేరి రకరకాలుగా మటకాలు అవి ఇవి ఆడించుకుంటా ఇలాంటి ఈ దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా చర్య తీసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. లేదు అనుకుంటే వాళ్ళు మనసు మార్చుకొని వాళ్ళు మంచి వాళ్ళుగా మారే కూడా అవకాశం ఉంటుంది. ఏదో వాళ్ళే నిర్ణయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.